నమస్తే. డబ్బింగ్ ఆర్టిస్ట్ మరియు గాయని చిన్మయి శ్రీపాద గురించి వీడియో. తను ఈ మధ్య భారతదేశం గురించి తీవ్రమైన నెగిటివ్ వ్యాఖ్యలు చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఆహ్వానించే ప్రసక్తే లే. ఈమె సమంత అనే ఒక యాక్ట్రెస్కి డబ్బింగ్ చెప్తూ కొన్ని పాటలు పాడుతూ పాపులర్ అయ్యారు. దానికంటే ఎక్కువగా వివిధ రకాలైనటువంటి వివాదాల నడుమ కూడా పాపులారిటీని సంపాదించుకున్నారు. ఆమె వ్యక్తిగత జీవితంలో తాను ఎలా వ్యవహరించినా అది మనకు అనవసరం. కానీ దేశం ధర్మం విషయంలో మాత్రం ఎక్స్ట్రాలు పేలితే నోటికి కళ్ళెం వేస్తాం, మనం చెప్పాల్సింది చెప్తాం. అటువైపు ఉన్నది ఎవరైనా సరే మనకు అనవసరం. ఈమె ఫెమినిజం అనే ఒక పదార్థాన్ని తీసుకుని తన భుజాన పెట్టుకుని దానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అనేలాగా వ్యవహరిస్తూ ఉంటారు. గుడ్, పర్లేదు. కానీ దీంట్లో తీవ్రమైనటువంటి స్థితికి, పతాక స్థితికి చేరుకోవడం ఏదైతే ఉందో అలాంటి సందర్భాల్లో మాత్రం అది గుడ్ కాదు, చాలా బ్యాడ్ అని చెప్పాల్సి వస్తుంది. మన పెద్దలు అంటారు కదా, అతి సర్వత్రా వర్జయేతని. శృతి మించేలాగా ఏ వ్యవహారంలో కూడా ఉండకూడదు, అతి మంచితనం కూడా పనికిరాదని చెప్పేది అందులకే. ఈమె ఈ ఫెమినిజం ఫెమినిజం అనే దాంట్లో ట్రాక్ తప్పేశారు ఇప్పుడు. అందులో భాగంగా సాటి మహిళల్ని కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేస్తూ ఉంటారు ఈవిడ. మీకు ఇదివరకే చేరే ఉంటుంది, అన్నపూర్ణమ్మ, నటి అన్నపూర్ణమ్మ గారు ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఆమెకు తోచినటువంటి విషయాల్ని ఆమె వివరించారు. ఆమె అభిప్రాయంగా అవి చెప్పారు తప్ప జనం మీద ఎక్కడా రుద్దలేదు. భారతదేశంలో స్త్రీకి పన్నెండు గంటల తరువాత పనేంటి అనేలాగా కాస్త వివాదాస్పద వ్యాఖ్యలే అనుకుందాం. కానీ ఆమె ఏ తరానికి సంబంధించిన వారు, ఇక్కడ ఈ చిన్మయి శ్రీపాద ఏ తరానికి సంబంధించిన వారు చూడాలి. అక్కడ ఆమె పెరిగినటువంటి స్థితిగతులు, మిగతా వ్యవహారాల్లో భాగంగా ఆమెకున్నటువంటి అనుభవం జోడించి కొన్ని మంచి విషయాలే చెప్పారు. ఇక్కడ సృష్టిలో స్త్రీ పురుష రెండూ సమానమే అని మనకి ఏకంగా అర్ధనారీశ్వర స్వరూపమే చెప్తూ ఉంది. భారతదేశంలో మనం దేన్నన్నా చూడండి, మన సనాతన ధర్మం తాలూకు గొప్పతనం ఏంటంటే అమ్మతనం చూస్తాం, భారత మాత అంటాం, గంగమ్మ అంటాం, యమునమ్మ అంటాం. అలాగే మీరు ఏ విషయంలో చూసుకోండి, కీలకమైనవన్నీ కూడా అమ్మగానే చూస్తాం. ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా ఏ మతాలు కూడా ఈశ్వరతత్వాన్ని, పరమేశ్వర తత్వాన్ని స్త్రీత్వంలో చూడలేదు. కానీ ఇక్కడ ఏకంగా ఆదిపరాశక్తిని మనం కొలుస్తాం. అటువంటి ఉత్కృష్టమైనటువంటి ధర్మం మనది, దేశం మనది. వీటి పట్ల సరైన అవగాహన లేకుండా పిచ్చి కూతలు కూస్తే మాత్రం ఇక దానికి తగిన పర్యవసానాలు ఉంటాయి. ఇక్కడ అన్నపూర్ణమ్మ గారు చేసినటువంటి వ్యాఖ్య ఏంటో చూద్దాం. ఆవిడకి ఇచ్చినటువంటి కౌంటర్ ఎక్స్ప్రెషన్స్, కౌంటర్ టాక్స్ ఈవిడ చేసినవి కూడా చూద్దాం. ముందుగా వీడియో ప్లే చేస్తాను.
రాత్రి స్వతంత్రం కానీ వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు. ఎందుకు స్వతంత్రం కావాలి ఆడదానికి? నీకు పన్నెండు తర్వాత ఏం పని?
ఆఫీసుల్లో ఎక్కువే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోజింగ్ అలా ఉంది. పోనీ వాడు అనొద్దన్నా కూడా అనేలాగా వెళ్తున్నామే మనం.
చెప్పేశారు.
ఎప్పుడు ఎదుటి వాళ్ళ తప్పు అనకూడదు, మంది కూడా కొంచెం ఉంటుంది.
కరెక్ట్.
మన
I been a huge fan of her acting. So ఇటువంటి you know ideas, opinions ఇస్తుంటే it makes me little heart broken. అయ్యో, మనకి you know favourite అనుకుంటున్నటువంటి ఆర్టిస్ట్ ఇలా మాట్లాడుతుంటే, you know when they have problematic ideas, you know that dichotomy as to what do we do. So based on her rules, medical emergencies గనక ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ ట్రామా కేసెస్ కానీ జరిగితే, సో సన్ రైజ్ టు sunset మాత్రమే జరగాలి, నర్సెస్ ఉండకూడదు, లేడీ డాక్టర్స్ ఉండకూడదు. ఈవి- ఈవిడ గారు కానీ ఈవిడ ఈవిడ తెలిసినటువంటి ఎవరికైనా, మన అందరికీ ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్ వస్తే లేడీ డాక్టర్స్
ఈమె ఏం చెప్తున్నారు అక్కడ అన్నపూర్ణమ్మ చెప్పిన విషయం ఏంటి అంటే, ఒక చిన్న సజెషన్ లాగా, తప్పు ఇరువైపులా ఉండొచ్చు, లేకపోతే రెండు వైపులా కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది, రెండు వైపులా కేవలం మగవాళ్ళకే కాదు నీతులు చెప్పడం, ఆడవాళ్ళు కూడా అనేలాగా ఆవిడ చాలా హుందాగా సమభావనతో చెప్పింది. ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు, జాగ్రత్తగా ఉండండి, స్త్రీలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే వారిపైన ఎక్కువగా అటాక్స్ జరుగుతున్నాయి, లేకపోతే వారు బాధితులుగా తయారవుతున్నారు. ఇట్లా ఆవిడ ఆ ఉద్దేశంలో చెప్తే దానికి ఈవిడ తీవ్రంగా అప్సెట్ అయిపోయి రకరకాల వికారమైనటువంటి ఎక్స్ప్రెషన్స్తో ఏదేదో చెప్తూ, ఇప్పుడు ఈవిడ ఫేవరెట్ యాక్ట్రెస్ ఈవిడికి ఫేవరెటిజంగా మాట్లాడకపోవడంతో, ఈవిడికి మీన్స్ ఈవిడి యొక్క భావజాలానికి అనుకూలంగా మాట్లాడకపోవడంతో ఈవిడ ఇప్పుడు హర్ట్ అయిపోయి నోటికి ఏదొస్తే అదే, ఒక రీజన్ ఉందా, రీజనింగ్ ఉందా, ఏం మాట్లాడుతుంది ఆవిడ? అన్నపూర్ణమ్మ చెప్పిందా అర్ధరాత్రి మెడికల్ ఎమర్జెన్సీ కింద ఆడవాళ్ళు బయటకు వెళ్ళొద్దని? ఆవిడ చెప్పింది దేనికి, ఈవిడ మాట్లాడుతుంది దేనికి? ఆడైనా మగైనా నా ఉద్దేశంలో అర్ధరాత్రులు అపరాత్రులు అని తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లుగా తిరగటం శ్రేయస్కరం కాదు. ఆమె స్త్రీ కాబట్టి సాటి స్త్రీకి ఇచ్చినటువంటి సజెషన్ అది, ప్రతి ఒక్కరూ పాటించాల్సినటువంటి నీతే. ఈ మధ్య ఇటీవలి కాలంలో పేట్రేగిపోతున్నటువంటి వ్యవహారాలు చూస్తూ ఉంటే అవన్నీ కూడా అర్ధరాత్రులు జరుగుతున్నవే. గంజాయి, మాదక ద్రవ్యాలు, రేపులు, కిడ్నాపులు అన్నీ కూడా రాత్రి వేళల్లో జరుగుతున్నవే. ఆ సమయంలో స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా బయటకు వెళ్ళకపోవడమే ఉత్తమం. వర్క్ పరంగాను ఇతరత్ర కారణాలతో తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్తాం, కానీ ఒక్కరమే వెళ్ళం కదా, మనకు తోడుగా ఎవరినో ఒకరిని పెట్టుకుని వెళ్తాం, స్త్రీ అయినా పురుషుడైనా. ఇక్కడ ఆ విధంగా ఏదో ఆమె పెద్ద మనిషి హోదాలో చెప్పారు. దానికి ఈవిడ అంటే ఈవిడ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు మనం ఎమర్జెన్సీ వస్తే స్త్రీలు ఎవరు ఉండకూడదు, నర్సులు కూడా స్త్రీలు ఉండకూడదు, కేవలం ఆరు నుంచి ఆరు వరకు మాత్రమే హాస్పిటల్ ఎమర్జెన్సీస్ అన్ని ఉండాలి, అక్కడ కూడా పురుషులే ఉండాలని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు ఈవిడ. సరే, ఇంతవరకు మాట్లాడింది గుడ్ అనుకుందాం, ఆ తర్వాత మాట్లాడేది వెరీ గుడ్, ఎల్కేజీలో పడేయండి అనిపిస్తుంది అనమాట. ఎందుకో చూడండి.
ఉండకూడదమ్మా.
Sun rise to sunset మాత్రమే ఎమర్జెన్సీస్ అన్ని జరగాలి. ఆ తర్వాత evening six P M to six A M only మగాళ్ళు మాత్రమే ఉంటారు, even with lady patients. So మనకి బయట ఏం పని? మనకి ఒంట్లో బాగాలేనప్పుడు కూడా మనము హాస్పిటల్లో ఉండకూడదు. Six A M to six P M మాత్రమే మనం ఉండాలి. ఓకే,
ఆవిడ మొత్తం ఇంటర్వ్యూలో ఎక్కడైనా అలా చెప్పిందా? నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంది ఈ చిన్మయ శ్రీపాద. అలాగే స్త్రీలను రక్షించాలి, స్త్రీల హక్కులను కాపాడాలి, స్త్రీలను స్వేచ్ఛా విహారాదుల్లో ఉంచాలి అనుకుంటే పురుషుల్ని ద్వేషించాలని ఎక్కడైనా రాసుందా? పురుష సమాజాన్ని ద్వేషించి ఇదేం ఫెమినిజం నాకు అర్థం కాదు. ఇదో దరిద్రం, ఇది ఒక మామూలు భావజాలం కాదు. ప్రమాదకరమైనటువంటి భావజాలాల్లో ఈ ఫెమినిజం ఒకటి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే ఈ పిచ్చి పరాకాష్ఠకు చేరితే ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో ఈవిడి మాటల్లోనే విందాం.
Six A M to six P M మాత్రమే మనం ఉండాలి. ఓకే, ఇదే రూల్ ప్రకారం పిల్లలు కూడా అర్ధరాత్రి పూట పుట్టకూడదు. గైనకాలజిస్ట్ ఉండరు కాబట్టి, ఆ, ఉండకూడదు కాబట్టి according to these rules sunrise to sunset మాత్రమే పిల్లలు పుట్టాలి. అప్పుడే నర్సెస్ కానీ, గైనకాలజిస్ట్ కానీ, లేడీ డాక్టర్స్ కానీ ఉండాలి. ఓకేనా? జోక్స్ అపార్ట్, సూర్యోదయం ముందు ఆ, పొద్దున త్రీ థర్టీ ఫోర్కి లేచి పొలాలకి వెళ్ళి అక్కడే the so called bathroom ఫెసిలిటీని యూజ్ చేసుకోగలము అని వెళ్తున్నటువంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు. ఎందుకంటే India still a place where we don't have bathrooms in our villages in so many places. So ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా ఆ, ఆడవాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళని ఎలా మనము you know assault చేయాలి అన్నటువంటి you know mind sets ఉన్న సొసైటీ ఇది. అప్పుడు ఈ రేప్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్పీచ్లు ఇస్తుంటే, బేసిక్లీ అమ్మాయిలు ఇలా డ్రెస్ చేసుకోవటం వల్ల, జుట్టు ఇలా ఉంచుకోవటం వల్ల, బొట్టు పెట్ట బొట్టు పెట్టుకోలేదు కాబట్టి, because ఇవన్నీ నేను వేసుకోలేదు కాబట్టి నేను చెప్తున్నా, నో బొట్టు, జుట్టు ఓపెన్ అండ్ షార్ట్ క్లోత్స్ వేసుకుంటున్నారు కాబట్టి all of this sexual assault is happening on women only because of women అన్నది is called rape culture.
పిచ్చి పరాకాష్ఠకు వెళ్ళడం అంటే ఇదే. ఒక విషయాన్ని చక్కగా విడమరిచి చెప్పడం వేరు, ఇలా ఏదో నోటుకొచ్చింది అలా అంటే తన భావజాలమే కరెక్ట్, మిగతావన్నీ కూడా ఫట్ అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు ఈవిడ. ఇక్కడ భారతదేశం గొప్పతనం ఈవిడికి తెలియక ఇంకా తన తర్వాత చేసేటటువంటి వ్యాఖ్య దారుణంగా ఉంటుంది. మన భారతదేశం ఎంత గొప్పదంటే అతి స్వేచ్ఛను ఇవ్వదు, అలాగని కఠినమైన కట్టుబాట్ల మధ్య ఉంచేది. ఇప్పుడు పూర్తిగా కేవలం కంటి గుడ్లు మాత్రమే కనిపించేలాగా నిండా బట్టలేసేస్తారు ఆఫ్ఘనిస్తాన్ వంటి చోట్ల. అక్కడ రేప్ కల్చర్ ఆగిపోయిందా? అక్కడ కూడా దారుణమైనటువంటి రేప్స్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ అసలు స్త్రీలకు హక్కులే లేవు.
నెక్స్ట్, జస్ట్ షార్ట్స్ మాత్రమే, వీలైనంత తక్కువ బట్టలు వేసుకునేటటువంటి శీతల ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో పశ్చిమ దేశాలు, వాటిలో ఉన్నటువంటి ఆ స్త్రీలకు రక్షణ ఏమైనా ఉందా? అక్కడ కూడా రేపులు జరుగుతూ ఉన్నాయి. At the same time coming to భారతదేశం, ఇక్కడ అటు ఇటు కాకుండా కాస్త సంప్రదాయాన్ని పాటిస్తారనమాట. ఇక్కడ ఉన్నటువంటి సమశీతోష్ణ పరిస్థితులకి తగ్గట్లుగా ఇది ఉష్ణమండల దేశంగా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి బట్టలు వేసుకోవాలో మన పూర్వీకులు చెప్పారు, అలా వేసుకుంటున్నారు అంతే. కేవలం కాలానికి అనుగుణంగా వేసుకున్నటువంటి కల్చరే తప్ప మంది కేవలం ఆచారాల పేరిట ఇలాగే వేసుకోవాలి అలాగే వేసుకోకూడదు అనే కల్చర్ ఇప్పుడైతే భారతదేశంలో లేదు. అది బుర్రున్న వాళ్ళకి ఎవరికైనా సరే కనిపించేది. కానీ ఈమె బొట్టు పెట్టుకోకపోవడం, జుట్టు విరబూసుకోవడం, వీటిని ఫెమినిజంగా ఎక్స్పోజ్ చేస్తున్నారంటే ఈవిడ సాటి స్త్రీని విమర్శిస్తున్నట్లు, తక్కువ చేస్తున్నట్లు. మరి ఇదేం ఫెమినిజం అనేది స్ట్రైట్ క్వశ్చన్. స్వేచ్ఛ అంటే ఏంటి? సమానత్వం అంటే ఏంటి? స్త్రీ పురుష ఇద్దరూ కూడా ఎవరు అధికులు కాదు, ఎవరు అల్పులు కాదు. మరోవైపు స్త్రీలు వారికి నచ్చినట్లుగా వారు ఉండాలి. అందరూ జుట్టు విరబోసుకుంటేనే ఫెమినిజమా, బొట్టు తీసేస్తేనే ఫెమినిజమా, గాజులు లేకుంటేనే ఫెమినిజమా, పొట్టి బట్టలు వేసుకుంటేనే ఫెమినిజమా, నిండుగా బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని జడలో పూలు పెట్టుకుంటే కాదా? అలా పెట్టుకోవడాన్ని బానిసత్వంగా చూస్తున్నటువంటి ఇలాంటి బ్రెయిన్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే. ఇలాంటి వారికి మనం ఎట్టి పరిస్థితుల్లో బుద్ధి చెప్పాల్సిందే. ఇంకా ఏమన్నారో చూద్దాం.
అయినా నిజంగా ఎటువంటి దుష్కర్మ ఉంటే ఇటువంటి భారతదేశంలో అమ్మాయిలుగా పుట్టడం ఎంత పెద్ద ఒక బ్యాడ్ కర్మ అన్నది ఇప్పుడే you know I'm thinking, why should we be born as women women in this stupid country where we're getting advices from people? అమ్మాయిలకి బయట ఏం పని, అమ్మాయిల్ని ఎందుకు
పొద్దస్తమానం Instagram లో తెల్లార్లు నువ్వు చేసేది ఏంటి ఏంటి చెప్పు? సజెషన్స్ ఇవ్వటమే. ఈ సొల్లు సజెషన్స్ ఇచ్చి అవి వినకపోయిన వాళ్ళందరూ వెరివదవులు, వినే వాళ్ళందరూ మాత్రం సాంప్రదాయ శుద్ధపూసలు. నువ్వు అట్లా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి భారతదేశం ఎంత దుష్కర్మ ఉంటే భారతదేశంలో అంటే దేశంలో పుడతాము ఒక ఉమెన్ కానీ మాట్లాడుతున్నావు అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి తత్వం తెలిసి ఈ దేశాన్ని భారతమాత అంటాం. ఇక మనుషులు అన్ని చోట్ల ఒకే రకంగా చెడు మంచి అనే భావనల్ని కలిగి ఉంటారు. చెడ్డ మనుషులు చెడు పనులు చేస్తారు, మంచి మనుషులు మంచి పనులు చేస్తారు. కానీ దేశము, ఆ సంస్కృతి, వీటి విధానాల గురించి తెలియకుండా మాట్లాడే ఇలాంటి పిచ్చి కూతలు నిజంగా శోచనీయం. చిన్మయి శ్రీపాద లాంటి వారు చేయటం. ఇప్పుడు ఈవిడ భారతదేశంలో పుట్టడాన్ని ఎంత బాధగా ఫీల్ అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో పడేయాలా, పాకిస్తాన్లో పడేయాలా, బంగ్లాదేశ్ ఉంది, బర్మా ఉంది, ఎక్కడ పడేద్దాం చెప్పండి ఇలాంటి వారిని? ఇలాంటి వారు పోనీ మనం పడేయడం ఎందుకు, వాళ్ళే వెళ్ళిపోవచ్చు కదా. భారతదేశం అంత ఇబ్బందులు కలిగిస్తూ ఉంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడి హాయిగా మిలియన్ల కొద్ది ఫాలోవర్స్ని కలిగి ఉన్నటువంటి మీరు కూడా స్వేచ్ఛను కోల్పోయిన వ్యక్తుల్లాగా మాట్లాడితే ఇంకా ఎలా దీన్ని మనం విపులీకరించాలి, వివరించాలి?
ఇక్కడ స్త్రీని తక్కువ ఎక్కువ ఈ రెండూ చేయాల్సిన అవసరం లేదు. స్త్రీని రక్షించాలి. స్త్రీని రక్షించకపోతే మాత్రం ప్రమాదమని మనకి ధర్మం చెబుతోంది. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, పురుషుడి యొక్క శారీరక దారుఢ్యము స్త్రీ యొక్క శారీరక దారుఢ్యము డిఫరెంట్గా ఉన్నాయి. ఇది సృష్టి నియమం అది. కాబట్టి పురుషుడి చేత స్త్రీ రక్షించబడాలి అనే కాన్సెప్ట్లోనే కొన్ని ఆచారాలు పెట్టబడ్డాయి. వాటిని కూడా తప్పుగా, వాటిని బానిస భావజాలంగా మార్చారు. వాటిని వీళ్ళ ఇలాంటి వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ కొన్ని చోట్ల దారుణమైనటువంటి, చెప్పాను కదా, ప్రతి దేశంలోనూ ఉంటుంది ఇది. మన భారతదేశంలోనే కాదు, ప్రతి చోట్ల క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి, స్త్రీలపైన అత్యాచారాలు అఘాయిత్యాలు జరుగుతూ ఉంటాయి. అట్ the same time స్త్రీల వల్ల కూడా పురుషులు బాధింపబడుతూ ఉంటారు అన్ని దేశాల్లో. ఈ మధ్య పురుష హక్కుల సంఘాలు కూడా వెలుస్తున్నాయి కదా, భార్యా బాధితుల సంఘాలు కూడా వెలుస్తూ ఉన్నాయి. సో కాయిన్కి రెండు వైపులు కూడా చూడాలి. ఇక్కడ ప్రధానంగా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎంత దుష్కర్మ చేసుంటే భారతదేశంలో స్త్రీగా పుడతానని మాట్లాడినటువంటి ఈ యొక్క నిశ్చేష్టమైనటువంటి పలుకులు, సిగ్గుమాలినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఈమె పైన ఆల్రెడీ హెచ్సియుకు సంబంధించిన విద్యార్థి కుమారస్వామి అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు నమోదు చేశారో లేదో తెలియదు, కేసు నమోదు చేయాలి. ఎందుకంటే ఫెమినిజం ముసుగులో దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేసింది కాబట్టి. ఈ వీడియోలో నేను ఎక్కడా కూడా స్త్రీ పురుష సమానత్వాన్ని వ్యతిరేకించట్లేదు. స్త్రీ పురుషుడి చేత సంరక్షించబడాలి అనే యొక్క సిద్ధాంతాన్ని మాత్రం బలపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే సృష్టి నియమానుసారం కొన్ని విషయాలు మనకి కామన్ సెన్స్తో ఆలోచిస్తే, మతాలు కులాలు పక్కన పెట్టేస్తే కామన్ సెన్స్తో ఆలోచిస్తే అర్థమైపోతుంది. అందులో భాగంగానే ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇలాంటి మానసికమైనటువంటి ఉన్మాదులకి అర్థం కాని విషయము ఇదే. వీరికి అర్థమయ్యేలా చెప్పాల్సిన బాధ్యత మనదే. ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఈవిడ Instagram ప్రొఫైల్లోనే నాకు ఒక క్లిప్ కనిపించింది, లేజర్ ఫేషియల్ అని చెప్పేసి ఒక కోలంలో భాగంగా. అందులో ఈమె లేజర్ ట్రీట్మెంట్లకు సంబంధించి ఏదో ప్రమోషన్లో భాగంగా ఇలాగే క్రీములు, రకరకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి కదా, గ్లోను పెంచుకునేటటువంటివి, వాటికి గ్యారంటీలు ఉండవు. చాలామంది మొహాలు కాలిపోతాయి, రూపురేఖలు మారిపోతాయి, వాటికి ఎవరికి గ్యారంటీ ఉండదు పాపం. ఇలాంటి వారిని నమ్మే అలా వారు దారి తప్పి ఉన్నటువంటి సహజత్వాన్ని కోల్పోయి కృత్రిమత్వాన్ని ఏరికోరి మరి తెచ్చుకొని చాలామంది అడ్రస్సులు లేకుండా అయిపోయారు. నటీమణులు కూడా చాలామంది ఉన్నారు, ముఖ్యంగా శ్రీదేవి వంటి వారు. సరే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఫెమినిజం అంటే స్త్రీలకు హక్కులు, స్త్రీకి గౌరవం ఇత్యాది విషయాలు కదా, వారిని అన్ని విధాలుగానూ రక్షించాలి. మరి ఇలాంటి గ్యారంటీలు లేనటువంటి చికిత్సలను ఎందుకు ప్రోత్సహిస్తున్నట్లు కావాలంటే చూడండి.
Hair glory. So I'm actually getting uh, treatment done by Doctor Kumudini on my face, and I can't wait for it. So this is going to be the Erbium Glass one five five zero nanometer treatment, and Doctor Kumudini is going to work on my face. I'm going to show you a half before and after shortly. Okay. So this is basically how my face looks post the uh, treatment. This is almost uh, no.
So
So here's a
ఇవేంటంటే ఇవన్నీ కూడా ట్రీట్మెంట్స్, లేజర్ ట్రీట్మెంట్స్, ఈ రోబోటిక్ ట్రీట్మెంట్స్ ఏమంటారు మొత్తానికి ఇవి గ్యారంటీ ఉండవు అనమాట. చాలా ప్రమాదకరమైనవి కూడా. ఏవో చిన్న చిన్న లిటిగేషన్స్తో లీగల్గా హక్కులు పొంది క్లినిక్స్ నడుపుతూ ఉంటారు. అలాంటి వాటిని ఇలాంటి సెలబ్రిటీలు, సోకాల్డ్ సెలబ్రిటీలు ప్రోత్సహిస్తూ ఉంటారు. వీరు ఒకసారి దాన్ని విజిట్ చేయటము, నేను అక్కడికి వెళ్ళాను, ఇప్పుడు చూడండి బిఫోరు ఆఫ్టర్ అని చెప్పేసి వయ్యారాలకు పోతారు. అది చూసి పాపం చిన్నపిల్లలు, చాలామంది అమాయక యువతులు తమ దగ్గర డబ్బులు లేకపోయినా తండ్రి దగ్గర లేకపోతే ఇంకెవరి దగ్గర తీసుకొని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి ఇవి అనారోగ్యానికి కూడా గురి చేశాయి. సో చెప్పండి, దీన్ని కూడా మనం ఫెమినిజం అందామా? ఇవన్నీ చేయడంలో భాగంగా ఈ దేశంలో పుట్టడాన్ని పాపం అంటావా నువ్వు? దుష్కర్మ చేస్తేనే ఈ దేశంలో పుట్టామంటావా? బుర్ర ఉందా లేదా అనేది ఒకసారి అంతర్మథనం చేసుకొని పునరాలోచించుకుని మళ్ళీ వీడియోలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గెట్ వెల్ సూన్. సో మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.